అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. దేవాలయ విశిష్టత అంటే స్వామివారు గత 500 సంవత్సరాల నుంచి క్రితం నుంచి పురాతనమైనటువంటి దేవాలయం ఇది. ఈ చాలా శ్రేష్టమైనటువంటి ఈ దేవాలయం. ఈ దేవాలయము గత 500 సంవత్సరాల నుంచి ఉన్నదని వినికిడి. అలాగే నేను వచ్చి దేవాలయంకు 11 సంవత్సరాలు అవుతున్నది ఈ దేవాలయానికి వచ్చేసి. ఈ దేవాలయం ఇంతకుముందు ఈ స్వామివారు ఒక చిన్న బండమర్రి చెట్టు కింద ఉండేవాడు. ప్రస్తుతం ఇప్పుడు ఈ దేవాలయం పునర్నిర్మాణంతో ఇంత వైభవంగా ఇది జరుగుతుంది. అలాగే స్వామివారు కోరిన కోరికలు తీర్చడం, సంతాన ఫలం లేని వాళ్ళకి సంతానం కలిగించడం, అలాగే వివాహం కాని ఉద్యోగం కానీ ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి వస్తుంటారు, దూర ప్రాంతాల నుంచి కూడా స్వామివారి దగ్గరికి ఇచ్చేసి దర్శనం చేసుకుని వెళ్తుంటారు. చాలా పురాతనమైన దేవాలయం ఇది. ఈ స్వామివారు ఈ ముందుకు నిలిచి ఉన్నారు. అలాగే ప్రతిరోజు దేవాలయానికి మబ్బుల ఉదయం 3 గంటల నుంచి 4 గంటల లోపల పాము వచ్చి దర్శనం చేసుకొని పోతుంటుంది స్వామివారిని. గత ప్రతి హనుమాన్ జయంతి అప్పుడు కూడా ఎలుగుబంటి వచ్చేసి స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసుకొని పోవడం అందరం చూసే ఉన్నారు, చూస్తుంటారు కూడా భక్తులు. ఇటు హనుమాన్ మాలలు వేసుకున్న వాళ్ళు కూడా ఈ హనుమాన్ మాలలు వేసుకుని కూడా 41 రోజు స్వామివారి దగ్గర ఇక్కడే ఉంటూ ఇక్కడే భోజనాలు చేస్తూ స్వామివారికి ఆరాధన చేస్తూ ఉంటారు. తీరుగొట్టపల్లి విలేజ్ ఇది ఇప్పుడు కార్పొరేషన్లో విలీనమైంది. 1వ డివిజను, కరీంనగర్కు రైల్వే స్టేషన్కు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది దేవాలయం. శివలింగం కూడా ఇక్కడ మనకు ఇక్కడే లభించింది. స్వామి ఇక్కడే ప్రతిష్ఠ చేయడం జరిగింది ఒక 20 ఏళ్ళ క్రితం. నందీశ్వరుడు కూడా ఇక్కడే లభించడం జరిగింది. ఇది పంచాయత దేవాలయం, ఆగమశాస్త్ర ప్రకారం జరుగుతుంటుంది. ఇక్కడ సూర్యభగవాన్ ఉన్నాడు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు, జంటనాగులు కూడా ఉన్నారు. స్వామివారి ఉత్సవ విగ్రహాలు శివుడు, పార్వతి, ఆంజనేయ స్వామి. ప్రతి సంవత్సరం విశేషంగా శివ కళ్యాణం కూడా జరుగుతుంది. చాలా కొన్ని వేలలో భక్తులు రావడం కళ్యాణానికి. రాత్రి కూడా లింగాష్టకం, లింగోద్భవం ఇలా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి హనుమాన్ జయంతి అప్పుడు కూడా 41 రోజు స్వామివారికి అభిషేకాలు విశిష్టంగా జరుగుతుంటాయి.
రాజయ్య నామధేస్యాః రమక్క నామ్ని సంపత్ నామధేస్యాః లలితా నామ్ని రాకేష్ నామధేస్యాః తనుతేజ నామ్ని సహ కుటుంబానాం. పైడిపాల గోత్రోద్భవస్యాః రాజిరెడ్డి నామధేస్యాః లక్ష్మీ నామ్ని కృష్ణారెడ్డి నామధేస్యాః లతా నామ్ని సవకోటి గోత్రోద్భవ సిద్ధేశ్వరెడ్డి నామధేస్యాః సహ కుటుంబానాం. సుందరల గోత్రోద్భవస్యాః సాయిరెడ్డి నామధేస్యాః లింగప్ప నామధేస్యాః సతీష్ రెడ్డి నామధేస్యాః సునీతా నామ్ని సంజనా నామ్ని సాత్విక్ రెడ్డి నామధేస్యాః మణమ్మ నామ్ని సహ కుటుంబానాం. గురుటాల గోత్రోద్భవస్యాః సత్యనారాయణ నామధేస్యాః స్వరూపా నామ్ని సతీష్ రెడ్డి నామధేస్యాః మౌనికా నామ్ని శ్రేయాంశ నామధేస్యాః సహ కుటుంబానాం. హర్షితా నామ్ని రితిక్ రెడ్డి నామధేస్యాః గణేష్ నామధేస్యాః పల్లవీ నామ్ని మయాంకు నామధేస్యాః శౌర్య నామ్ని సహ కుటుంబానాం. పాలపర్తి గోత్రోద్భవస్యాః విద్యాసాగర్ రావు నామధేస్యాః కవితా నామ్ని హర్ష దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, పురుషోత్తమాయ నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. శ్రీ భక్తాంజనేయ స్వామి మంగళ నీరాజనం. ఓం మంగళం మంగళం మహాదేవాయ మంగళం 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 వీరాయ మంగళం శూరాయ మంగళం రాజేశాయ మంగళం
పావనం శుభం శ్రీ భక్తాంజనేయ స్వామి పాదోదక పావనం.
స్వామి.
ప్రసాదం తీసుకో. నన్ను వీడియో తీయ.
అన్నయ్యకి నువ్వు కూడా రారా.
నాకు కూడా వీడియో క్లిక్ చేసి చిన్న బిడ్డ.
కుండలే కుండలే.
అక్కడ ఉన్నాయి అమ్మ.